ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి ఎన్నికల పోలింగ్లో మరి ప్రతి ఒక్కరు కూడా పొద్దున 7 గంటల నుంచే కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు మరి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక ఓటు అనేది ఒక హక్కుగా భావించి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ఓటింగ్లో పాల్గొనాలని నేను కోరుకుంటూ ఉన్నాను. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ మరి ఓటింగ్ పోలింగ్ జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మేము కూడా ఇక్కడ ఈ ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. మరి మనం అందరం కూడా మన ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు కూడా మనల్ని పాలించేటటువంటి వ్యక్తులు మరి సమర్థవంతమైన నాయకత్వాన్ని మనం ఎన్నుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారానే మనం అందరం కూడా మంచి రాష్ట్రాన్ని మనం భవిష్యత్తులో తీర్చిదిద్దే విధంగా మన అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం 6 గంటల వరకు కూడా మరి ఈ పోలింగ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రం అంతా కూడా ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మరి ఉదయం 7 కాడి నుంచి సాయంత్రం 6 వరకు కూడా మరి ఈ ఎలక్షన్ కార్యక్రమం గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. దీనికి మరి క్లైమేట్ కూడా సహకరించింది. ఉదయం నుంచి చాలా చల్లగా ఉన్నది, చక్కగా వాతావరణం కూడా అనుకూలించింది. మరి ఏదైతే ఉదయం 7 కాడి నుంచి ఏలూరు నగరంలో ప్రజలందరూ కూడా ఉన్నటువంటి వాళ్ళ బూతుల్లో మరి పెద్ద సంఖ్యలో పాల్గొని వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి మరి అందరూ కూడా ఉదయం 7 కాడి నుంచే ప్రతి బూత్లో కూడా బారులు తీరినటువంటి జనాలతో వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఏలూరులో మరి సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో మన శాసనసభ్యుల వారిని గెలిపించుకోవాలని, అట్లాగే ఎంపీ గారిని గెలిపించుకోవాలి, అట్లాగే వీళ్ళ ద్వారా మన రాష్ట్ర భవిష్యత్తును మార్చేటటువంటి ముఖ్యమంత్రి గారిని ఎన్నుకోవాలని చెప్పేసి మరి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సమయము. అట్లాగే ఆ తారీఖు కూడా ఇవాళ రాబోయింది. మరి రేపు 4వ తారీఖున ఇవాళ ప్రశాంతమైనటువంటి రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి రాష్ట్రం అంతా కూడా ఎలక్షన్ జరుగుతున్నాయి. రేపు 4వ తారీఖున మరి కౌంటింగ్ కూడా జరగబోతున్నది. ప్రజలందరూ కూడా 5 సంవత్సరాలకు వచ్చేటటువంటి వాళ్ళ హక్కుని వినియోగించుకోవాలని చెప్పేసి మరి పెద్ద సంఖ్యలో మరి ఎప్పుడూ లేని విధంగా పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా వస్తున్నారు. సాయంత్రం 6 వరకు మరి ఏలూరులో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు శాతాన్ని వినియోగించుకొని ప్రతి 5 సంవత్సరాలకు మాదిరిగానే ఈ సంవత్సరం ఇంకా 10-15% ఓటు శాతం పెరిగే విధంగా ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.